Hi friends, welcome back to our channel. ఈరోజు నేనైతే Telangana స్టైల్లో చేపల పులుసు ఎలా చేయడమో ఇలా చూపెడుతున్నానండి. మనం ఫస్ట్ అయితే జీలకర్ర, మెంతులు, ఉల్లిగడ్డలు అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేరాక వేపుకోవాలండి. ఈ గ్రేవీ వల్లనే మనకు చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇలా వేపుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేరాక నేనైతే ఏం చేశానంటే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కొంచెం మిక్సీ ఇలా పట్టుకున్నాను. తర్వాత ఈ ఫిష్ అయితే కడుక్కోవాలి. ఉప్పు, దొడ్డు ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులోనైతే మసాలా, అది పచ్చి ధనియాలు, వేయించిన ధనియాలు, ఉప్పు, కారం, కొంచెం పసుపు, అన్ని ఆయిల్ వేసుకొని కలుపుకుంటాను. ఈ గ్రేవీ కూడా కలిపాను, అల్లం వేసాను అందులోనే. కలిపిన తర్వాత కొంచెం 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. 5 మినిట్స్ 10 మినిట్స్ తర్వాత ఇలా కలిపిన తర్వాత 5 మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత మనం మళ్ళీ ఆయిల్ ఇందులో వేయాలి. మన కర్రీ అంటే గంజి పెట్టుకొని ఆయిల్ అయితే వేసిన తర్వాత మొత్తం మసాలా దినుసులు అయితే ఇలాచీ, దాల్చిన చెక్క, ఆనియన్ పువ్వు అవన్నీ అయితే వేసుకున్న తర్వాత నేనైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నాను. ఇలా ఇవి కూడా కొంచెం మంచిగా వేంపాలి. వేగిన తర్వాత పేస్ట్ అయితే ఇలా చేసుకున్న పేస్ట్ అయితే నేను వేసుకుంటా. కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాతనైతే ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటాను. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు కారం అన్నీ కలిపాను. అందులో ఉప్పు, కారం, మసాలా అన్నీ కలుపుకున్న తర్వాత ఏంటంటే మనకు కిలోన్నర అండి, మనకు రుచికి సరిపడా ఉప్పు కారం మీరైతే ఎంత తింటారో అందరూ వేసుకొని, నేనైతే 5 స్పూన్ల కారం వేసాను, 2 స్పూన్ల ఉప్పు వేసానండి. మేమైతే మళ్ళీ తర్వాత జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను. కొంచెం మగ్గాక పులుసు అయితే వేసానండి. పులుసు అనేది మనం ఫస్ట్ ఇలా కొత్తిమీర వేసాను. పులుసు అయితే మనకు మరగాలండి మంచిగా, ఎంత సూపర్గా మరిగితే అంత బాగుంటుంది. తర్వాత మరిగాక ఈ చేపలు అయితే వేసుకున్నాను. చేపలు వేసుకున్న తర్వాత కొంచెం 10 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ అయితే ఆ పులుసులో ఇవైతే ఉడికాయండి. ఉడికిన తర్వాత నేను కొత్తిమీర వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా ఉందండి. ఇక మనకు మరిగేటప్పుడు ఇలా ఉందండి చేపల పులుసు. ఎంత బాగా ఉన్నది చూడండి, మంచిగా ఉడికిన తర్వాతనైతే ఇట్లా గ్రేవీ లాగా సూపర్ ఉన్నదండి. టేస్ట్ కూడా బాగుంది.